గుంటూరు నగరంలో కలరా, డయేరియా వ్యాపించుతున్న సందర్భంగా ఈరోజు నిజంగా మున్సిపల్ అధికారులు కలరాని, డయేరియాని కంట్రోల్ చేయలేక, ఆ క- క- కలరా, డయేరియా ఎలా వస్తుందన్నది, అది ఓన్లీ మంచినీళ్ళ వల్ల వస్తుంటే, వాటర్ లీకేజీ, పైప్ లీకేజీ దాని వల్ల వస్తుంటే, వాళ్ళు దాని మీద దృష్టి పెట్టకుండా రోడ్డు మీద చిరు వ్యాపారస్తుల మీద దృష్టి పెట్టారు. దాన్ని తక్షణమే మీరు వివరించుకోవాలి. ఎందుకంటే చిరు వ్యాపారస్తులు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. మీరు తక్షణమే మీరు చేసిన దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం చిరు వ్యాపారస్తుల్ని సాకుగా, బూతుగా చూపిస్తా ఉన్నారు. తక్షణమే ఆ పనిని మీరు వివరించుకొని, మీరు ఎక్కడి నుంచి అయితే పైపు లీకేజ్ ఉందో వాటిని శుభ్రం చేసుకోండి తప్పనించి చిరు వ్యాపారస్తుల మీద పడద్దని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని, అసలు కలరా ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి డయేరియా ఎక్కడి నుంచి వస్తుంది, పైపులు లీకేజ్ అయ్యి మొన్న పడ్డ వర్షాలకి దానివల్ల ఆ పైపుల్లో నుంచి వర్షం నీళ్లు లీకేజ్ అయ్యి వెళ్ళటం వల్ల డయేరియా, అదేవిధంగా కలరా వచ్చినప్పటి నుంచి చిరు వ్యాపారస్తుల గురించి కాదని, చిరు వ్యాపారస్తులు యథావిధిగా వ్యాపారం చేసుకునే విధంగా మీరు సహకరించాలని నేను అధికారుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.